కృష్ణాపూర్ గ్రామ నూతనంగా ఘన విజయం సాధించిన సర్పంచ్ ను కలిసిన జహీరాబాద్ ఉర్దూ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మరియు నవనిర్మాణ ప్రజాసమితి నాయకులు. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం కృష్ణాపూర్ గ్రామ సర్పంచ్గా నూతనంగా విజయం సాధించిన రవీందర్ రెడ్డిని సోమవారం వారి నివాసంలో వారికి కలిసి శాలువా మరియు పూలమాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపిన నవనిర్మాణ ప్రజా సమితి సంగారెడ్డి జిల్లా మైనారిటీ అధ్యక్షుడు రబ్బానీ ఖాన్. కృష్ణాపూర్ గ్రామంలో కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ మధ్యల హోరాహోరీ పోటీ జరిగింది. అంతిమంగా కృష్ణాపూర్ గ్రామ సర్పంచ్గా భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారు రవీందర్ రెడ్డి. ఈ సందర్భంగా నవనిర్మాణ ప్రజా సమితి సంగారెడ్డి జిల్లా మైనారిటీ అధ్యక్షుడు మహమ్మద్ రబ్బానీ ఖాన్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన సర్పంచ్ రవీందర్ రెడ్డిను అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మరియు గ్రామ అభివృద్ధి సంక్షేమం కులమతాలకు అతీతంగా గ్రామ ప్రజలకు అండగా ఉండాలని వారిని సూచిస్తూ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా జహీరాబాద్ ఉర్దూ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సయ్యద్ జమీరుద్దీన్ శాలువా మరియు పూలమాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.